అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దు పొద్దుగాల ట్రాక్టర్ చూపిస్తుంది ఏందా అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఆయన ఐదున్నరకే ట్రాక్టర్కి బావి కాడికి వెళ్తున్నాడు అనమాట. ట్రాక్టర్ తీసుకొని బావి కాడికి వెళ్తుండు. ఇంకా పని ఉందంట, దున్నాలని చెప్పి పెసర్లు అలకాలని చెప్పి దున్నడానికి తీసుకెళ్తున్నాడు. మార్నింగ్ పాలు అయితే తాగలేదండి. రోజు అయితే తాగి పని మొదలు పెడతాడనమాట. ఈరోజు అయితే బర్రె పాలు ఇవ్వలేదు, అందుకని చెప్పి ఇంకా పాలు తాగకుండానే వెళ్ళిపోతున్నాడు మా ఆయన. ఇంకా నేను తర్వాత వాకిలి పని అయితే మొదలు పెట్టుకున్నాను. తర్వాత ముగ్గు కూడా వేసుకున్నానండి. నీళ్ళు కొట్టి ముగ్గు వేసుకున్నాను చక్కగా. ఇంకా బర్రెల దగ్గర అయితే కొద్దిగా అన్నం ఉంటే అది కూడా పెట్టుకున్నాను అనమాట నేను. గోంగూర అయితే నేను సాయంత్రం తెంపి పెట్టుకున్నానండి. తెంపి పెట్టుకొని బయట పెట్టుకుంటే ఖరాబ్ అవుతుందని చెప్పి ఒక కవర్లో పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు వండే ముందు బయటికి తీసి ఒకసారి మంచిగా కడుక్కొని, మంచిగా మట్టి లేకుండా కడుక్కొని ఇలా ఒక గిన్నెలో పెట్టుకొని ఉడికించుకుంటున్నానండి, మంచినీళ్ళు పోసుకొని. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఒక ఒక పక్కన అయితే అన్నం అయితే ఉడికిందండి. అన్నం గంజి కూడా వంపేసాను. ఇంకా తర్వాత గోంగూర కూర మీద మూత కూడా పెట్టేసుకుంటాను. కాస్త ఉడికేంతసేపు అట్లా మూత పెట్టుకుంటాను. ఇంకా పూర్తిగా కూర కూడా చేయలేదండి, అంటే పచ్చడి స్టార్ట్ చేయలేదు. ఏమైనా ఉడికించి పెట్టుకున్నాను. మధ్యలో జిరాక్స్కి వచ్చారనమాట. జిరాక్స్ తీసాక మళ్ళీ కర్రీ మొదలు పెట్టుకోవాలి. అంటే మధ్యలో ఆగిపోయింది కదా, అక్కడి నుంచి మళ్ళీ ముందుకెళ్ళాలన్నమాట. అది తీసుకున్నాక పచ్చడి నూరుకుంటాను. అంతలోపు మా ఆయన కూడా ఇంకా రాలేదండి, తను వచ్చేలోపు చేసుకోవాలన్నమాట నేను.
వడ్ల బిల్లు పడడం కోసం అని ఇంకా జిరాక్సులు తీపించుకుపోతారండి. ఇంకా చాలామంది వస్తుంటారు, వెంట వెంటనే ఏం రారు, కాకపోతే అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో వస్తుంటారు అనమాట. ఇంకా పని పక్కన పెట్టి ఇంకా ఇవి తీసి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ నా పని నేను చేసుకుంటాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ అనమాట అందరికీ షేర్ అవుతుంది, కొద్దిగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి నా వీడియోకి.
కొద్దిగా మంచిగానే ఉడికిందండి, కాకపోతే నేను వాటర్ ఎక్కువగా పోసుకున్నాను. ఇదే ఫస్ట్ టైం అన్నమాట నేను గోంగూర పచ్చడి చేసుకోవడము. ఒక్కసారి మనకు తెలిసిందంటే ఆటోమేటిక్గా మనం చేసుకుంటాం, కానీ ఫస్ట్ టైం చేసినప్పుడు అన్ని పొరపాట్లే జరుగుతాయి.
ఇంకా షాప్కి వెళ్ళి పచ్చిమిర్చి అయితే తెచ్చుకున్నానండి. అసలు పచ్చిమిర్చి కూడా ఎంత వేయాలో ఏమో అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి నాకు తెలిసినంత మట్టుకైతే అందాజగా వేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే ఉడికించుకున్నాను కదా, ఇదైతే ఉడికించుకున్నాను. పచ్చిమిర్చి అయితే నూనె వేసుకొని వేగించుకుంటానండి. అన్నం అయితే ఉడికింది, అది కూడా బంద్ చేసిన. జిరాక్స్ తీసేలోపు అన్నం అయితే అయ్యిందనమాట. అది అవ్వగానే బంద్ చేశాను. ఇంకా తర్వాత ఇంకా వేరే పని అయితే ఉంటాయి, అవి కూడా చేసుకుంటాను. ఈరోజు అయితే పాలు పిండలేదండి, మా అత్తమ్మ లేదు, తను పని మీద ఊరికి వెళ్ళింది. ఇంకా అంటే మా అత్తమ్మే పింతేనే సారీ మా అత్తమ్మనే పింతదనమాట. అంటే బర్రె దగ్గరికి ఎవరిని రానివ్వదండి. ఫస్ట్లో మా ఆయన కూడా పిండేవాడు. అయితే తన బ కొద్దిగా నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు వేయించుకుంటాను నూనెలో. మేము బర్రె కొన్న కొన్న రోజే ఈనిందనమాట. ఈనినప్పుడు మా ఆయనే పాలు పిండాడు. అలా కొద్ది రోజులు పిండుతూ పిండుతుండగా పిండుతూ ఉండంగా మా ఆయనకు పాలు పిండటం రావట్లేదు, దూడకి పాలు ఎక్కువ మిగలడం వల్ల డీల పడిపోతుందని చెప్పి మధ్యలో మా అత్తమ్మ ఇక పిండడం స్టార్ట్ చేసింది. ఇక మొదట్లో బర్రె పచ్చి మీద ఉండడం చేబట్టి మనుషులను గుర్తుపట్టలేకపోయింది. తర్వాత అది ఎప్పుడైతే కోలుకుంటుందో ఇంకా మనుషులని గుర్తుపట్టడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత నుంచి ఇంకా మా ఆయనని పిండడము ఇంకా దగ్గరని రా దగ్గరకు కూడా రానివ్వలేదు. అలా ఇక మా అత్తమ్మనే పిండుతూ వస్తుంది. ఇక ఎవరైనా ఒక్కలే పిండాలన్నమాట ఆ బర్రె పాలు. ఇంకో బర్రె ఉంటుంది కానీ ఆ బర్రె అయితే ఎవరినైనా పిండనిస్తుంది, బర్రె మాత్రం ఎవరిని పిండనివ్వదు. ఇంకా మా అత్తమ్మే పిండాల్సి వస్తుంది. అదేనండి ఇక బర్రె స్టోరీ. పచ్చిమిర్చి కూడా ఏగాయండి. ఇంకా ఇంకా పచ్చడి అయితే నూరుకుంటాను నేను. ఎలా ఉంటుందో ఏమో, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియట్లేదు. మొత్తం పూర్తిగా చేశాక కానీ మనకు ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు.
నేను ఎప్పుడు పచ్చడి టమాటా పచ్చడి చేసినప్పుడల్లా నేను మిక్సీలో వేసుకునేదాన్ని. ఇక ఈసారి ఏం చేశానంటే రోకలి ముందర పెట్టుకున్నాను. ఇక గోంగూర పచ్చడి అందులోనే నూరాలని చెప్పి, కానీ టేస్ట్ ఏమాత్రం వస్తుందో తెలీదు. అది కూడా లాస్ట్కి అన్నం తినేటప్పుడు చెక్ చేసుకోవాలి, అసలు నేను చేసిన కర్రీ బాగుందో బాగాలేదో. ఇప్పటికైతే అన్ని పనులు అయితే చేస్తున్నాను, ఒకటి తర్వాత ఒకటి. చూద్దాం ఎలా వస్తుందో. మనం కర్రీ పర్ఫెక్ట్గా చేస్తే ఓకే పర్లేదు, బాగానే ఉంటుంది. అదే మనకు కర్రీ చేయడం రాకపోతే ఒకటి ఎక్కువ అవుతుంది, ఒకటి తక్కువ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్ మీరు ఎదుర్కొంటే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి.
కానీ గుంజి వచ్చినంత వరకు గుంజిన. ఇసుకే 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 బిల్డింగ్ కొట్టుకోరా, బిల్డింగ్ కొట్టుకో.
అన్నీ కింద పడుతున్నాయట, అన్నీ కిందనే పడుతున్నాయి.